నమస్తే జూలై మంత్ మిథుని రాశి వారికి రాశి ఫలాలు ఎలా గోచారం ప్రకారం ఎలా ఉందో మనం చూద్దాం ముందుగా ఆ ఫలితాలు తెలుసుకోబోయే ముందుగా మనకు ఈ జూలై మంత్లో చాలా విశిష్టమైన కలిగిన పండగలు పర్వదినాలు ఉన్నాయి వాటిని మనకున్న సమస్యలకి పరిష్కార మార్గంగా ఎలా చూసుకోవాలో చూద్దాం ఫస్ట్ది మీరు వారా అందరం నవరాత్రులు చేస్తుంటారు ఇన్ కేసు కనుక మిస్ అయి ఉంటే ఈ మంత్లో కనుక మీరు జులై వంతులు కనుక చూసుకుంటే వారాహి ద్వాదశ నామానాలు ద్వాదశ నామస్తోత్రం అని ఉంటుంది దీన్ని చక్కగా మీరు పఠించండి ఎక్కడైనా గనక మీకు కఠినమైన సమస్యలు ప్రాబ్లమ్స్ ఉండి మీ శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే దీన్ని చక్కగా పారాయణ చేయండి ఆ శత్రు బాధ నుంచి మీకు విముక్తి కలుగుతుంది రెండోది జూలై పదవ తారీఖున మీకు గురు పూర్ణిమ ఉంది కాబట్టి మీకు విద్య నేర్పిన టీచర్లు కానివ్వండి గురువులకి పదాభవందనం చేసి మీకు తోచినంతగా వాళ్ళకి పళ్ళు పూలు పట్టలు లాంటివి సమర్పించండి వీలైతే ఇంకా మఠాలు వెళ్ళండి ఆశ్రమాలకు వెళ్ళండి చక్కగా టైం స్పెండ్ చేయండి గురువు యొక్క అనుగ్ర అనుకూలత మీకు ఎంతో కలుగుతుంటుంది ఈ రాశి వారికి జన్మ రాశిలోనే గురువు ఉండి గోచార రీత్యా అంత అనుకూలంగా లేరు కాబట్టి తప్పకుండా మిస్ కాకుండా ఖచ్చితంగా ఈ పని చేయాలని చెప్పేసి గురు మీరు సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను ఇంకొక ముఖ్యమైన పండుగ ఇరవై తొమ్మిదవ తారీఖు ఆగస్టు సారీ జులై ఇరవై తొమ్మిదవ తారీఖు మనకి శ్రావణ మాసం పంచమి రోజున నాగుల పంచమి ఉంది ఎవరికైతే పిల్లలు కావాలనుకుంటున్నారో తర్వాత సంతానానికి తల్లిదండ్రులకు మధ్య మనస్పర్ధలు ఉన్నాయో మిస్ కేరేజ్ లాంటివి జరుగుతూ ఉంటాయో వాళ్ళందరూ కూడాను ఈ రోజున ఆ పండుగని ఎంతో విశేషంగా నమ్మకంగా భక్తిగా జరుపుకుంటే ఆ ప్రాబ్లమ్స్లో నుంచి బయటపడి చక్కగా మీకు సంతాన అభివృద్ధి వంశాభివృద్ధి జరుగుతుందని చెప్పేసి శాస్త్రాల వివరించడం జరిగింది ఖచ్చితంగా చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఇప్పుడు మనం జులై మంత్ మిథున రాశి కనుక చూసుకుంటే ఇందులో ఉన్న నక్షత్రాలు మృగశరా మూడు నాలుగు పాదాలు ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు అంతా మనకు మిథున రాశిలో ఉంటారు పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి కా కీ కో చా కే కో హ అన్న లెటర్స్ అంతా కూడా మనకి ఇందులో ఉంటాయి గోచారం ప్రకారం చూసుకుంటే ఇందులో రెండు ముఖ్యమైన గ్రహాలు మార్పు చెందాయండి అది ఒకటి సూర్యుడు మారారు తర్వాత శుక్రుడు గ్రహం కూడా మారారు వీటితో పాటు ఆల్రెడీ కొన్ని గ్రహాలు మనం పర్టికులర్గా కుజుడు కుజుడు వచ్చేటప్పటికి కేతువుతో కలిసి ఉన్నారు ఇవి కూడాను కొంచెం ఇబ్బందికరే పరిస్థితులు మనం చెప్పుకోవాలి బట్ ఏది ఏమైనా కానీ ఏది మిథున్ రాశి కానీ మనం చూసుకుంటే అంతకుముందు ఉన్న రెండు రెండు నెలలతో కంపేర్ చేస్తే చాలా ఇంప్రూవ్మెంట్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది చాలా బెటర్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఒక రకంగా చెప్పాలంటే మీకు సిక్స్టీ ఫైవ్ టు సెవెంటీ పర్సెంట్ అనుకూలంగా ఉంది ఒక థర్టీ పర్సెంట్ మాత్రం కొంచెం ఛాలెంజింగ్గా ఉంది అని మనం తెలుసుకోవచ్చు మనం సూక్ష్మ గోచారం లఘు గోచారం అన్న కాన్సెప్ట్ ప్రకారం కనుక చూసుకుంటే మనకి ఇందులో వార్తల్లో ముఖ్యాంశాల టోటల్ ఒక మంత్ లాగా ఎలా ఉంటుంది మనం కనుక చూసుకుంటే సూర్యుడి వల్ల ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత కుజుని వల్ల ధనం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది కానీ అంతా మీరు అనుకున్నంత స్థాయిలో ధనం అయితే రాకపోవచ్చు బుధుని వల్ల శ్రేయం గురువు వల్ల మీకు కొంచెం ప్రాబ్లం క్రియేట్ చేయ అవకాశం ఎక్కువగా ఉంటుంది శుక్రు వల్ల ప్రాప్తి అంటే ఒక రకంగా మనం చూసుకుంటే మేజారిటీ ఆఫ్ గ్రహాలు కనుక చూసుకుంటే మీకు కొంచెం అనుకూలమైన పరిస్థితుల్లో ఉన్నాయి అని మనం గమనించుకోవచ్చు సూర్యుడు కనుక మనం చూసుకుంటే ఒక సూర్యుడు కొంచెం మీకు ధనాన్ని తీసుకొస్తారు కానీ కొంచెం ఛాలెంజెస్ని కూడా తీసుకొని వస్తారు అదేంటి మనం చూద్దాం ఫస్ట్ సూర్యుడు రెండో ఇంట్లో ఉంటే ఏమవుతుందంటే ఈ మంత్ బాగుపడాలన్నా ఈ మంత్ చెడిపోవాలన్నా ఈ మంత్ మీకు అనుకూలంగా ఉండాలన్నా ఈ మంత్ ప్రతికూలంగా ఉండాలన్నా కానీ అది మీ చేతిలోనే ఉంది ఎందుకంటే సూర్యుడు రెండో ఇంట్లో ఉండటంతో కుటుంబంలోను మీరు మాట్లాడే మాటల విషయంలోను ధనం విషయంలోను అనుకూల ప్రతికూలమైన పరిస్థితులను గమనించే అవకాశం ఎక్కువగా ఉంటుంది దెర్ ఈజ్ ద ఫేవరబుల్ కండిషన్స్ అన్ఫేవరబుల్ కండిషన్స్ కూడా ఉంటుంది అది మీ చేతిలో ఉంటుంది మనకు మహర్షులు ఒక క్లూస్ ఇస్తారు ఏమని చెప్తారంటే హీనత్వం దుష్ట సంసర్గో మనస్తాపో శిరో నిష్ఫలం కృషి వాణిజ్యం ఎత్తరాశి గతో రవి అని చెప్తారు అంటే ఈ టైంలో మీకు హీనత్వం అంటే నేచబుద్ధి కలుగుతుంది అంటే సమ్ స్మార్ట్ వర్క్ చేసేద్దాము ఎవరు చూస్తారు లేదో ఒకదాన్ని చేసిపోదాం అలా చేసుకొని వెళ్ళిపోదాము ఇవంతా ఎందుకు పాటించాలి ఏ సిస్టమ్స్ అంతా ఎందుకు ఉండాలి మన ఇష్టం వచ్చిన ఉండవచ్చు కదా అన్న మైండ్ మీకు మైండ్ అలా డైవర్ట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది దుష్ట సంసర్గు దుస్తుల యొక్క సంవాసం మీరు పడతారు దుస్తుల యొక్క సైపు మీరు ఎక్కువ ఉంటారు మనస్తాపం మనస్తాపానికి గురవుతూ ఉంటారు శిరో వ్యధ మీకు విపరీతమైన తలనొప్పి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది వ్యధ నిష్ఫలం కృషి వాణిజ్యం వ్యవసాయం చేసిన బిజినెస్ చేసిన ఇంకొక పండగ ఇంకొకటి ఏదైనా చేసినా కానీ అందులో ఫలితం రాకుండా నిష్ఫలం ఫలితం లేకుండా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది మీరు కొంచెం గమనించుకోవాలి అంతేకాకుండా ఎయిత్ హౌస్లో దృష్టి ఉండటం తోటి కొంచెం గొడవలు అనుకోని విధంగా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది అంటే సూర్యుడు కొంచెం నెగిటివ్గానే మీకున్నారు అయితే అది కూడాను దుష్టం దుష్టబుద్ధి తర్వాత దుర్మార్గుల సవాసం ఇదంతా మీ అంతా మీరు మైండ్ని మీరు కంట్రోల్లో పెట్టుకుతూ ఉంటే కనుక ఈ విషయాల్లో మిగతా అంతా బాగుందని మనం తెలుసుకోవచ్చు అయితే కుజుడు మూడో ఇంట్లో ఉండి ఆరు పది స్థానాలు చూడటం వల్ల ఇది మంచి పరిణామం అని చెప్పుకోవాలి సో మీకు కుజుడు మూడో ఇంట్లో ఎండి మంచి యోగ్యతని ఇస్తాడని మనం అనుకోవాలి ఏ విధంగా అంటే మనకు మహర్షులు ఏం చెప్తారంటే విత్తలాభ సౌఖ్యం విత్తలాభ సదా ఆరోగ్యం సిద్ధి సుఖావహ వస్త్రలాభోధన ప్రాప్తి తృతీయ స్థానకే కుజ అని మనకు చెప్తారు అంటే లాభం అంటే ఏదైనా కనుక మనకు పని చేస్తుంటే అందులో ధనలాభం మనకు వస్తుంది సదా ఆరోగ్యం బాగుంటుంది అనుకున్న పనులన్నీ ఇష్టసిద్ధి అనుకున్న పనులన్నీ చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు సుఖం సుఖావహ సుఖప్రదంగా ఉంటారు వస్త్రలాభము లాభముతో పాటు తర్వాత ధన ప్రాప్తి కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా కుజుడు ఏడో ఆరో ఇంట్లో చూడటం వల్ల శత్రువులపైన ఆధిక్యత ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది పదో ఇంట్లో ఉండటం వల్ల ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో చక్కగా ప్రాఫిట్స్ ఉంటాయి ప్రోగ్రెస్ ఉంటుందని మనం గమనించుకోవచ్చు ఈ ప్రకారంగా మనం వీళ్ళకి శుక్రుడు మంచి యోగ్యతను ఇస్తాడని మనం గమనించుకోవాలి నెక్స్ట్ శుక్రుడి కనుక మనం చూసుకుంటే కుజుడు బాగా యోగ్యతను ఇస్తాడు రిపీట్ సారీ కుజుడు బాగా యోగ్యతను ఇస్తాడని మనం తెలుసుకోవచ్చు ఇప్పుడు మనం శుక్రుడు ఏ విధంగా మనకి యోగ్యతను ఇస్తాడు చూద్దాం శుక్రుడు వీళ్ళకి లెవెంత్ హౌస్లో ఉండటం వల్ల చాలా మంచి యోగ్యతను ఇస్తాడని మనం గమనించుకోవాలి మనకి పుష్టిం కాంతిం తధాకీర్తి ఇష్టసిద్ధి కార్య సారి అధగం ఇష్టసిద్ధి కార్యసాధకం క్షీరాన్న భోజనం కుర్యా శుక్రే ఏకాదశ ఫలం అని చెప్తారంటే శుక్రుడు మనకి పదకొండో ఇంట్లో ఉండటం వల్ల చక్కగా కీర్తి ప్రతిష్టలు చాలా బాగుంటాయి కాంతివంతంగా ఉంటారు పుష్టివంతంగా ఉంటారు అనుకున్న పనులను అనుకున్న విధంగా చక్కగా చేసుకుంటూ వెళ్తూ ఉంటారు ఒక రకంగా శుక్రుడు మంచి యోగ్యతను ఇస్తాడని చెప్పేసి మనం గమనించుకోవచ్చు మనకి అంగగోచారం లఘు గోచారం కాన్సెప్ట్ ప్రకారం గనక మనం చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి మృగశ్వర ఆరుద్ర పునరవసు నక్షత్రాలతో కనుక చూసుకుంటేందులో మృగశిర నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది లాభప్రదంగా ఉంటుంది ఐశ్వర్యవంతంగా ఉంటుంది లాభప్రదంగా కూడా ఉంటుంది ధనలాభం ఉంటుంది అని చూపిస్తుంది అయితే ప్రతికూల పరిస్థితులు కనుక చూసుకుంటే వీళ్ళకి కలహము నాశనము ఎక్కడో ఒకసారి గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ గొడవలు కూడా పర్టికులర్గా అన్నాదముల మధ్య వచ్చే ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది నాశనం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఏదో స్త్రీల ద్వారా లేదంటే లేడీస్ అయితే జెంట్స్ ద్వారా మీరు వాళ్ళు అనుకున్న ఒక పని సరిగా చేతికి రాక కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఆరుద్ర నక్షత్రం వాళ్ళు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది ధనలాభం కూడా చూపిస్తుంది కలహము నాశనము కూడా చూపిస్తుంది అంటే ఏదో ఒక విషయంలో గొడవ పట్టం అనుకున్న పని కాకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది పునర్వసు నక్షత్రం వాళ్ళకి నాశనము ఐశ్వర్యము కలహము సంపదలు ధనలాభము క్షేమము చూపిస్తూ ఉంది అయితే వీళ్ళకి నాశనము ఏదో ఒక పని గనక కలహము రెండు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ బేసికల్గా ఇంటర్పర్సనల్ స్కిల్స్ని బట్టుకొని మనం చూసుకుంటే చాలా చక్కగా బాగుందని మనం గమనించుకోవచ్చు అయితే వీళ్ళకి పునర్వసు నక్షత్రం వాళ్ళకి కొంచెం ఆరోగ్యం చెస్ట్ పెయిన్ కనుక ఎవరికొని ఉన్నా హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎవరికొనన్నా కానీ కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా ముఖ్యము ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి నాశనం అప్పటిదాకా కంఫర్టబుల్గా కనుక ఏదైనా వెనక ఉంటే అవి మీకు ఆ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి హార్డ్ వర్క్ చేయాల్సిన పరిస్థితి అయితే ఎక్కువగా ఉంటుంది ఇది గమనించుకొని చెప్పాలని నేను కోరుకుంటున్నాను మీరు రెమెడీస్ కనుక చూసుకుంటే ఎవరైనా కనుక డైవర్స్ రిలేటెడ్ కానీ ప్రాబ్లమ్స్ ఏమైనా కనుక ఫేస్ చేస్తుంటే వీళ్ళకి అన్యోన్య దాం పట్టే అభిషేకం చేసుకోవచ్చు మీకు ఇండివిడ్యువల్గా జాతకం కనుక చూసుకుంటే అందులో ఉన్న గ్రహ దశలు అవి సరిగా అనుకూలంగా ప్రతికూలంగా ఉన్నాయి ఒకసారి చెక్ చేసుకొని ప్రతికేలు ప్రతికూలంగా కనుక ఉంటే గ్రహ జపాలు శాంతిలు అవి చేయించుకోవడం చాలా చాలా బాగా కలిసి ఇంతే కాకుండా ఈ రాశి వాళ్ళు మన్యు పాశుపత అభిషేకం చేయించుకుంటే చాలా బాగుంటుంది వీళ్ళకి శుక్రుడి వల్ల సారీ వీళ్ళకి రిపీట్ సూర్యుడి వల్ల వీళ్ళకి కొంచెం జాబ్లో ప్రాబ్లం ఉండే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకున్న కానీ చాలా చక్కగా కలిసి వస్తుంది ఇవి కాకుండా ఇంకా ఇండివిజువల్గా మీరు ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటే ఎక్కడెక్కడైతే మీరు కన్ఫ్యూజన్గా ఉన్నారో క్లారిటీ గురించి మీ లైఫ్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఇండివిజువల్గా మీరు నన్ను కన్సల్ట్ అవ్వచ్చు ఈ క్రింది కనిపిస్తున్న స్కూల్కి మీరు ఈ క్రింది కనిపిస్తున్న ఫోన్కి మీరు నన్ను రీచ్ అవ్వచ్చు ఈ రాశి వాళ్ళకి అందరికీ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అష్టైశ్వర్యాలు కలగాలని భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను